Hello everyone, welcome back to our channel. ముందుగా అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. మా ఇంట్లో వరలక్ష్మీదేవి పూజ అయితే చాలా చక్కగా జరిగింది. ఇప్పుడు నేను మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను అనమాట వాయనం తీసుకోవడానికి. సో అక్కడికి వెళ్ళే ముందు నేను ఇలా రెడీ అవుతున్నాను. ఇంకేంటంటే తను రీసెంట్గా ఇల్లు ఒకటి చేంజ్ అయిందని నేను ఇంతకుముందు వీడియోస్లో కూడా చెప్పాను కదా. సో తనకు అక్కడ తెలిసిన వాళ్ళు అంతగా ఎవరు లేకపోవడంతో నేను ఇక్కడ నుంచి వెళ్ళాల్సి వచ్చింది. మా ఇంటి దగ్గర నుంచి మా మమ్మీ వాళ్ళ ఇంటికి దాదాపు ఒక 5 కిలోమీటర్స్ వరకు ఉంటుందండి. సో ఇప్పుడు నేను స్టార్ట్ అయింది ఒక 3కి స్టార్ట్ అయ్యాను అనమాట. ఎగ్జాక్ట్గా 3:20 అట్లా అవుతుంది టైము. సో ఇంకా ఎండ ఫేస్ మీద ఎలా పడుతుందంటే డైరెక్ట్గా వచ్చి ఎదురెండ అంటారు కదా, సో అలా ఉంటుందన్నమాట. సో అందుకే నేను సన్ స్క్రీన్ అయితే అస్సలు స్కిప్ చేయను, ఖచ్చితంగా సన్ స్క్రీన్. ఇంకా ఎలాగో రెడీ అవుతున్నాను కదా అని చెప్పేసి ఫౌండేషన్ రెండు మిక్స్ చేసేసి రాసేసుకున్నాను అనమాట. ఎలాగో వరలక్ష్మి వ్రతం కాబట్టి నేను పెట్టుకున్న చైన్కి అన్ని వరలక్ష్మి అమ్మది ఇట్లా రూపు ఉంటుంది కదా, సో అలా ఉంది. సో దానిని నేను అటాచ్ చేశాను. ప్లస్ అలాగే నేను పెట్టుకున్న వడ్డానం వచ్చేసి అది శారీకి మనం తెస్తాం కదా లేస్ లాంటివి, ఆ లేస్ నేను వడ్డానంగా యూజ్ చేశాను అనమాట. నేను పెట్టుకున్న పూలు వచ్చేసి ప్లాస్టిక్ పూలు. నేను ఎప్పుడైనా రీల్స్ చేయాలన్నా వీడియోస్ చేయాలన్నా అవి పెట్టుకుంటాను. ఇప్పుడు నేను పూజకి వెళ్తున్నాను కాబట్టి సో నేను ఆ ప్లాస్టిక్ పూలు అయితే పెట్టుకోలేదు. మా మమ్మీ ఒక గులాబీ పువ్వు ఇస్తే నేను అదే పెట్టుకున్నాను అనమాట. ఇంకా వాయనం అయితే తీసేసుకున్నా. తర్వాత మా మమ్మీ ఒక ప్లేట్ నిండా 9 రకాల ప్రసాదాలు పెట్టించింది. ఇంకా అవి తినేసరికి నాకంతా కడుపు నిండిపోయింది. ఇంకా అక్కడ నుంచి మా ఇంటికి వచ్చేసిన తర్వాత నాకు కంఫర్ట్గా ఉన్న ఒక డ్రెస్ వేసుకున్న తర్వాత చాలా అంటే చాలా రిలాక్స్డ్గా ఉంది. మరొకసారి మీ అందరికీ కూడా వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు అండి. Thank you for watching.